Welcome to meSrinuthetraveller.
Welcome to meSrinuthetraveller. ఈరోజు గుంటూరు కారం అనేటువంటి మూవీ మహేష్ బాబు పిక్చర్ రిలీజ్ అయింది. యాక్చువల్ సిద్దిపేట లోపల 3 థియేటర్ లోపల రిలీజ్ అయినప్పుడు నేను శ్రీనివాస్ థియేటర్ అయిన థియేటర్లో చూడడం జరిగింది. సీట్లన్నీ ఫిలప్ కాలేదు. దాదాపు ఒక 30% సీట్స్ మాత్రమే ఫిలప్ కావడం జరిగింది. ఇంటర్వ్యూలో చూస్తున్నారు కదా ఏ మాత్రం పబ్లిక్ ఉందో, చాలా పలచగా ఉంది. పబ్లిక్ రెస్పాన్స్ కూడా ఏమి కూడా బాగాలేదు. ముఖ్యంగా ఇది కేవలం మహేష్ బాబు మార్కు సినిమా. మహేష్ బాబును చూడాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా చూడవచ్చు. ఒక ఎంటర్టైన్మెంట్ మూవీ. ఈ మూవీ లోపల ముఖ్యంగా trivikram srinivas అనేటువంటి డైరెక్టర్ అటర్ ఫ్లాప్ కావడం జరిగింది. డైరెక్షన్ పాయింట్స్ ఏమి కూడా లేవు. తల్లి సెంటిమెంట్ కూడా ఉపయోగించుకోలేకపోయాడు. ముఖ్యంగా తల్లితో ఎందుకు విడిపోతాడో, మా తల్లి ఎందుకు కలుస్తాడో, తండ్రి పాత్ర ఏంటిదో దీంట్లో స్పష్టత లేదు. సినిమాలో కూడా డైరెక్షన్ యొక్క ల్యాక్ అనేటువంటిది పర్ఫెక్ట్గా కనిపించింది. కేవలం ఇది మహేష్ బాబు యొక్క ట్రెండ్తోనే ఒక వారం రోజులు నడవచ్చు సినిమా. వారం తర్వాత మాత్రం థియేటర్లో ఉండే అవకాశం లేదు. ఎవరైనా ఈ పండుగకు జస్ట్ టైం పాస్ చేయాలనుకుంటే మాత్రం ఈ గుంటూరు కారం సినిమా చూడండి. హీరోయిన్కు అవుట్ ఆఫ్ 5 4 మార్క్స్ ఇవ్వచ్చు. మహేష్ బాబుకు 4 మార్క్స్ ఇవ్వచ్చు. డైరెక్షన్ మాత్రం 1.5 మాత్రమే. పెద్ద ల్యాక్ ఏంటంటే ఈ సినిమా లోపల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేటువంటి ఒక్కోసారి హీరో హీరోయిన్ యొక్క వాయిస్ కూడా సరిగా స్పష్టంగా వినకుండా డిస్టర్బ్ చేసింది. అది ఆడియో అనేటువంటి చాలా ప్రాబ్లం ఉంది. ముఖ్యంగా ఫోటోగ్రఫీ బాగుంది, ఫైట్స్ బాగున్నాయి. అదేవిధంగా సాంగ్స్, ముఖ్యంగా కుర్చీ మడత పెట్టేటువంటి సాంగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. హీరోయిన్ డ్యాన్స్ పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం మీద మాత్రం ఇది ఒక వారం రోజుల సినిమా మాత్రమే. మహేష్ బాబు యొక్క చరిత్ర లోపల ఇది ఒక బ్లాక్ బస్టర్ అటర్ ఫ్లాప్ సినిమా మాత్రమని మనం 100% చెప్పవచ్చు. మనం 5 అవుట్ ఆఫ్ 2 మాత్రమే పాయింట్స్ మనం ఇవ్వచ్చు, అంతకంటే ఇవ్వడానికి ఛాన్స్ లేదు. కేవలం ఫ్యాన్స్ మాత్రమే ఈ యొక్క హాలిడేస్ లోపల ఎంజాయ్ చేయడానికి మాత్రమే సినిమా పనిచేస్తుంది, అంతకంటే ఏం లేదు దీంట్లో. ఇంకొక జస్ట్ 1 మంత్ లోపలనే ఈ సినిమా మీరు టీవీలో చూడవచ్చు. ఇదే ఈ వీడియో యొక్క పర్ఫెక్ట్ రివ్యూ.
బాగుందా? నచ్చిందా నీకు? ఎట్లా చెప్పండి? బాగుంది. చెప్తా యూట్యూబ్ ఛానల్. తప్పుడు సినిమా ఎట్లుంది? నేను సినిమా ఎట్లుంది?
సినిమా సూపర్ ఉందన్న. ఫస్ట్ హాఫ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. జై మహేష్ బాబు.
మీరు మాత్రం ఎటువంటి ఎక్స్పెక్టేషన్తో వెళ్ళకండి. జస్ట్ టైంపాస్కి ఈ ఫెస్టివల్ లోపల వెళ్తే వెళ్ళి చూసండి.
trivikram డైరెక్షన్లో తీసిన మహేష్ బాబు మొత్తం ఇక వేరే లెవెల్ వెళ్ళిపోయిండు. ఇక మహేష్ బాబుకు లెక్క అనేది ఏం లేదు. ఈ మూవీ మాత్రం 100% పక్కా. వేరే కారణాలు ఆ హీరో హీరో అన్నది ఏం లేవు. 100% పక్కా.
ఓకే
gunturkaram అనేది విజయవంతం ఖచ్చితంగా అయింది.
ఓకే. సినిమా ఎట్లుంది?
Super duper hit.
ఎట్లా సినిమా బాబు? అన్న ఎట్లుంది? ఎట్లా సినిమా?
బాగుంది సినిమా.
బాగుందా? బాగుంది.
ఇగో వీడు విన్నాడు విని ఏ రారా విన్నాడు.
ఓకే
ఎట్లా సినిమా ఎట్లుంది చెప్పురా, మంచిగా ఉందంటరా. చాలా బాగుంది సినిమా.
ఓకే.
ప్రిన్స్ మహేష్ చాలా బాగుంది సినిమా.
ఎట్లా సినిమా ఎట్లా? సినిమా ఎట్లా? యావరేజా?
Average cinema.
Okay. Cinema ఎట్లా? సినిమా ఎట్లా?
సినిమా యావరేజ్ ఉంది.
యావరేజ్
యావరేజ్ సినిమా.
సినిమా ఎట్లా అన్న?
ఏ సినిమా సూపర్, 100 రోజులు ఖాయం.
సినిమా మస్తుంది. ఏం సినిమానే అది, మంచిగా సినిమా. నాకు నచ్చింది నచ్చలేదు, ఓన్లీ సాంగ్స్ తప్ప దాంట్లో ఏ సినిమానే ఏం అర్థమే కాలేదు. నాకు స్టోరీ కూడా అర్థం కాలేదు, సినిమానే అర్థం కాలేదు. సినిమా ఉంటే మస్తు ఉండాలి. అది ఏ మంచిగా రాధేశ్యామ్ సినిమా చూసినట్టుంది అది, అంతేగాని ఏం లేదు. సాంగ్స్ మాత్రం హైలైట్ ఉంది అంతే.
ఇక్కడ నుండి బాలాజీ టాకీస్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఫ్యాన్స్ యొక్క కటౌట్స్, అదేవిధంగా ఫ్లెక్సీస్ మాత్రం బాగా కనిపించాయి. చాలామంది ఫ్యాన్స్ ఇంకా బయట నిలబడ్డారు. వాళ్ళంతా కూడా మూవీ చూడలేదు. వాళ్ళ యొక్క ఫ్యాన్స్ మహేష్ బాబు సినిమా బాగుంటుందని చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ పండుగ సందర్భంగా. చూడండి, వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్ చూద్దాం మనం ఇప్పుడు.
అప్పుడు సినిమా చూసిందా? ఇంకా చూసిందా?
సినిమా
చూడదా? ఎట్లుంటా అనుకుంటారు? ఎట్లుంటా అనుకుంటున్నారు?
బాగానే ఉంటుంది. మహేష్ బాబు కాబట్టి బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఇది సినిమా ఇప్పుడు బయటికి ఎప్పుడు వస్తారు? బయటికి చెప్తాను మీకు.
సినిమా ఇట్టు. మహేష్ బాబు సినిమా ఇట్టు.
సినిమా హిట్, బ్లాక్ బస్టర్.
మహేష్ బాబు మహేష్ బాబు తోపు, మహేష్ బాబు తోపు, సూపర్ హిట్ సినిమా హైలైట్. Mahesh Babu cinema hit.
ఒకటే స్టెప్ అయితే.
మనం ఒక్కరిది అన్న, మనం ఒక్కరిది. వద్దు.